ఇంటర్నేషనల్లోనే మన district V one zero four ఏకి ఒక ప్రాముఖ్యత ఉంది. అందులో మన సూర్యాపేట వాసవి క్లబ్ అమావాస్య అన్నదానాలలో గొప్పగా చేస్తున్నారు. మన ఈరోజు వాసవి అమ్మవారి గుడి ముందు మన యూత్ క్లబ్ సూర్యాపేట అధ్యక్షుడైనటువంటి వెంపటి రవితేజ గారు, వారికి తోడ్పాటు నడిపిస్తున్నటువంటి యామా సంతోష్ గారు, వారికి అండదండలుగా ఉన్నటువంటి మన ఆర్సీ యామా సంతోష్ గారు, మన గుమ్మడవల్లి శ్యామ్ సుందర్ గారు, మరి ఇక్కడికి వచ్చినటువంటి ఐపీసీ మన వేణుమాధవ్ గారు, రాచకొండ శ్రీనివాస్ గారు, మరియు డిస్టిక్ ఇన్ఛార్జ్ మిట్టపల్లి రమేష్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి ఐఈసీ ఆఫీసర్లందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి అమావాస్యకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికీ ఇది నాలుగో నెల జరుగుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా ఆపకుండా మన సూర్యాపేటలో అమావాస్య అన్నదానం జరుగుతుందంటే మన యూత్ క్లబ్ సూర్యాపేట వాళ్ళదే అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చినటువంటి వాసవి మిత్రులకు మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వికుమల కృష్ణ, క్యాబినెట్ సెక్రటరీ.
జై వాసవి, జై జై వాసవి. Vasavi Club International District V one zero four A one zero four A Youth Club ప్రత్యేకం. యూత్ క్లబ్ వారు గత నాలుగు సంవత్సరాల నుంచి అమావాస్య అన్నదానాలు చేస్తున్నారు. మేము చేసే సేవా కార్యక్రమాలు, అన్నదానాలు అన్నీ కూడా ఎన్డీ ట్వంటీ ఫోర్ ప్రతినిధి అయినటువంటి పచ్చి పురుషోత్తం గారి ఆధ్వర్యంలో మరింత ప్రజాదరణ పొంది దాతల సహకారంతో మరింత అమావాస్య అన్నదానాలు, సర్వీస్ కార్యక్రమాలు చేయాలని, వాసవి మాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ అడ్వాన్స్గా ముందస్తుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. జై వాసవి.
జై జై వాసవి. సూర్యాపేటలోని ముందు సేవకు ముందు వచ్చేది వాసవి క్లబ్ మరియు ఆర్యవైశ్య మిత్రులు మాత్రమే. మొట్టమొదటిసారిగా సూర్యాపేటలో అమావాస్య అన్నదానం స్టార్ట్ చేసింది మన గుమ్మడవల్లి శ్యామ్ సుందర్ గారి అధ్యక్షులు మరియు వీరి సహకారంతో వీరిద్దరు కలిసి సూర్యాపేటలోని ముందు అమావాస్య అన్నదానం అంటే ఎవరికి తెలియదు. సూర్యాపేటలో సూర్యాపేటలో మొట్టమొదటిసారి స్టార్ట్ చేసారు. పెద్దలకు, మన స్వర్గీయులైనటువంటి పెద్దలకు అన్నదానం చేస్తే మంచిదని ప్రతి నెల ఐదు గత ఐదు సంవత్సరాల నుంచి ప్రతి నెల అమావాస్యకి ఐదు వందల మందికి మన వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో చేస్తున్నారు. ఇంకా ఒకరోజు లాస్ట్ ఇయర్ ఒక రెండు వేల ఐదు వందల మందికి గాంధీ బొమ్మ కాడ పెద్ద ఎత్తున మన శ్యామ్ సుందర్ అయితేది మరియు మన సంతోష్ యామా సంతోష్ మంచి గ్రాండ్గా చేశారు. మరియు ప్రతి నెల ఈ దాతలు సహకరిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
International district V one zero four A మరి గత మూడు సంవత్సరాలుగా సూర్యాపేటలో వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఎనిమిది వందల మందికి తగ్గకుండా ప్రతి నెల కూడా అమావాస్య అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా మరి వెంపటి రవితేజన అధ్యక్షతన మరి ఈ సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమాలు నడుస్తున్నాయి. మరి ఇట్టి కార్యక్రమానికి సహకరించిన ఆర్ఎస్ యామా సంతోష్కి, ఆర్సీ అయిన గుమ్మడివల్లి శ్యామ్ సుందర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ Vempati Sabarinath, cabinet treasurer.
Club International Vasavi Youth Club one zero four ఆధ్వర్యంలో, యూత్ క్లబ్ ఆధ్వర్యంలో అమావాస్య ప్రతి నెల అన్న అమావాస్య అన్నదానం జరుగుతుంది. సో అట్లా ఇప్పటికీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అట్లనే జరుగుతుంది. ముందు ముందు కూడా అట్లనే కొనసాగిస్తాము.
జరు నీ పేరు చెప్పు.
నేను Vempati Raviteja, youth president.
President.
Vasavi Club International District V one zero four A Youth Club ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య భోజనాలు నాలుగు సంవత్సరాలుగా గత నాలుగు సంవత్సరాల నుంచి నడుపుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు వెంపటి రవితేజ ఆధ్వర్యంలో మరియు యామా సంతోష్ గారి సహకారంతో ప్రతి నెల అమావాస్య అన్నదాన భోజనాలు చేస్తున్నారు. వారికి, వారి కుటుంబానికి ఆ వాసవి మాత కరుణా కటాక్షాలు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు ఉగాది పర్వదినంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై వాసవి. మిట్టపల్లి రమేష్, డిస్టిక్ ఇన్ఛార్జ్, గోసేవ.
District V one zero four A Vasavi youth club తరఫున గత ఇరవై రెండు వేల ఇరవై రెండు నుంచి అమావాస్య అన్నదానాన్ని సూర్యాపేటలో ప్రప్రథమంగా స్టార్ట్ చేశాము. ఆ రోజు నుండి ప్రతి క్లబ్ ప్రెసిడెంట్లు ప్రస్తుతానికి ఈ, రవితేజ వెంపటి రవితేజ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. దీంతో మూడో నెల ఘనంగా నిర్వహిస్తున్నాడు. అలాగే ఈ అమావాస్య అన్నదానానికి ప్రత్యేకత సూర్యాపేటలో స్టార్ట్ చేసింది వాసవి యూత్ క్లబ్ అని చెప్పడానికి గర్విస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఘనంగా ఈ కార్యక్రమాన్ని కంటిన్యూగా చేయాలని కోరుకుంటూ మీ శ్యామ్ సుందర్, రీజనల్ చైర్మన్.
అమావాస్య అన్నదాన కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఇది. ప్ర మన ప్రజలందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేయాలని ఒక తలంపుతోని వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి అమావాస్యకు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ గత మూడు నుంచి నాలుగు సంవత్సరాల్లో మరి ఈ కార్యక్రమం కంటిన్యూగా దిగ్విజయంగా చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా Vasavi president, secretary, treasurer, R C, Z C, మిగతా క్లబ్బు మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని సహకరించిన దాతలందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, మరి నూతన ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.